హరే కృష్ణ. అందరికీ నమస్కారం అండి. శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన భగవద్గీతలోని శ్లోకాల యొక్క అర్థాన్ని తెలుసుకోవడానికి సంకల్పించుకున్నాం కదా. అసలు కురుక్షేత్ర యుద్ధం జరగడానికి కారణం ఏమిటి? భగవద్గీత యుద్ధం జరిగేటప్పుడు ఏ సందర్భంలో శ్రీకృష్ణుని చేత ఉపదేశించబడింది? ఈ విషయం గురించి ఒకసారి తెలుసుకుందాం. ధృతరాష్ట్రుడు, పాండురాజు అన్నదమ్ములు. ధృతరాష్ట్రునికి నూరుగురు కుమారులు, వారే కౌరవులు. పాండురాజుకు ఐదుగురు కుమారులు, వారు పాండవులు. పాండవులు ధర్మబుద్ధి కలవారు. పాండవులు పాండవులలో మొదటివాడైన ధర్మరాజుకి జూదం ఆడే అలవాటు ఉంది. దీన్ని ఆసరాగా చేసుకుని పాండవులకు ఏ విధమైన వైభోగం లేకుండా చేయాలని కౌరవులలో పెద్దవాడైన దుర్యోధనుడు చెడు ఆలోచన చేస్తాడు. ఈ ఆలోచనకి కారణం మే తన మేనమామ అయిన శకుని. శకుని తండ్రి యొక్క వెన్నెముకతో పాచికలు చేసి జూదంలో ఆ పాచికలతో ఆట మొదలు పెడతారు. శకుని ఏ సంఖ్య చెబితే ఆ సంఖ్యకు దొర్లుతాయి పాచికలు. ఆ విధంగా తప్పుడు జూదం ఆడి ధర్మరాజును ఓడిస్తారు. దుర్యోధనుడు తన మేనమామ అయిన శకునితో కలిసి మాయాపాచికలతో చేస్తున్న మోసం తెలియక ధర్మరాజు తన వద్ద ఉన్న సంపదను అంతటినీ ఆటలో పందెంగా పెట్టి ఓడిపోతాడు. తరువాత తన రాజ్యాన్ని కూడా ఆటలో పందెంగా పెడతాడు. అప్పుడు దుర్యోధనుడు ఈ విధంగా చెబుతాడు, ఇప్పుడు ఆటలో ఓడిపోతే రాజ్యాన్ని వదిలి పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలని ఒప్పందం పెడతాడు. ధర్మరాజు ఈ ఒప్పందానికి అంగీకరిస్తాడు. కానీ దుర్యోధనుని మోసపూరితమైన ఆటతో ధర్మరాజు మళ్ళీ ఓడిపోతాడు. ఓడిపోయినందుకు పాండవులు ఐదుగురు ద్రౌపదితో సహా రాజ్యాన్ని వదిలి అడవులకు వెళ్ళిపోతారు. ఈ విధంగా పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం అడవులలో గడిపి ఒక సంవత్సరం అజ్ఞాతవాసం విరాటరాజు కొలువులో ఎవరికీ తెలియకుండా మారువేషాలలో కాలాన్ని పూర్తి చేస్తారు. వారికి ఒప్పందకాలం పూర్తయిన తరువాత తిరిగి రాజ్యానికి వెళ్ళి తమ రాజ్యాన్ని తమకిమ్మని అడుగుతారు పాండవులు. కానీ దుర్బుద్ధి గల దుర్యోధనుడు రాజ్యాన్ని ఇవ్వడానికి ఒప్పుకోడు. ఈ నేపథ్యంలో కౌరవులకు పాండవులకు వాదోపవాదాలు జరుగుతాయి. అయినప్పటికీ దుర్యోధనుడు రాజ్యాన్ని ఇవ్వడానికి ఒప్పుకోడు. చేసేది ఏమీ లేక పాండవులు కౌరవులతో యుద్ధం చేసి తమ రాజ్యాన్ని పొందాలని ఆలోచన చేస్తారు. దుర్యోధనుడు కూడా యుద్ధానికి అంగీకరిస్తాడు. ధర్మంగా పాండవులకు రాజ్యం ఇచ్చేసి ఉంటే యుద్ధం జరిగేది కాదు. కానీ దుర్యోధనుడు అధర్మానికి పోయి మాట తప్పడం వలన కురుక్షేత్ర యుద్ధం మొదలైంది.
యుద్ధ సహాయమునకు దుర్యోధనుడు శ్రీకృష్ణుని వద్దకు వెళ్తాడు. ఆ తరువాత అర్జునుడు కూడా కృష్ణుని సహాయం కొరకు కృష్ణుని వద్దకు వస్తాడు. ఆ సమయంలో కృష్ణ పరమాత్మ నిద్రలో ఉంటారు. దుర్యోధనుడు శ్రీకృష్ణుని పాన్పు దగ్గర తలవైపు ఉన్న ఒక ఆసనంపై కూర్చుంటాడు. అర్జునుడు శ్రీకృష్ణుని పాదాల వద్ద చేతులు కట్టుకుని నిలుచుని ఉంటాడు. కృష్ణుడు నిద్రలేచిన వెంటనే తనకు ఎదురుగా ఉన్న అర్జునుడిని చూస్తాడు. తరువాత తల త్రిప్పి వెనుకకు చూడగా దుర్యోధనుడు కనిపిస్తాడు. ఇరువురిని చూసి మీరు వచ్చిన కారణం ఏమిటి అని అడుగుతాడు కృష్ణుడు. దుర్యోధనుడు ఈ విధంగా సమాధానమిస్తాడు. మీకు నాయందు అర్జునుని యందు ఒకే రకమైన ప్రేమ కలదు. ఇరువురము మీకు బంధువులమే. కానీ సహాయం కొరకు నేను ముందు వచ్చి తిని. కాబట్టి మొదట వచ్చిన వారికి సహాయం చేయుట సజ్జనుల లక్షణము అని దుర్యోధనుడు పలికెను. అప్పుడు కృష్ణుడు ఈ విధంగా చెబుతాడు. అవును, నీవు ముందు వచ్చిన మాట నిజమే. కానీ నేను ముందుగా అర్జునుని చూశాను కాబట్టి ఇరువురికి సహాయం చేస్తాను. కానీ శాస్త్రాన్ని అనుసరించి బాలకులు అనగా చిన్నవారు ముందుగా కోరుకొనుట సరి అయిన పద్ధతి. కాబట్టి అర్జునుని కోరికే మొదట తీర్చవలెను అని శ్రీకృష్ణుడు చెప్పి కృష్ణ పరమాత్మ తన నిర్ణయాన్ని ఈ విధంగా తెలియచేస్తాడు. ఒకవైపు అత్యంత బలమైన నారాయణి అను సైన్యం ఉండును. రెండవ వైపు నేను ఉంటాను. కానీ నేను ఆయుధము పట్టను, యుద్ధము చేయను. నేను ఒంటరిగా ఉంటాను. అర్జున, నీకు రెండింటిలో ఏది కావాలనో కోరుకోమనగా అర్జునుడు సాక్షాత్తు నారాయణ స్వరూపమైన శ్రీకృష్ణ పరమాత్మను కోరుకొనెను. మిగిలిన రెండవ అవకాశాన్ని అనగా నారాయణి అను సైన్యమును దుర్యోధనుడు కోరుకొనెను. ఆ సైన్యాన్ని తీసుకుని దుర్యోధనుడు సంతోషముతో బయలుదేరెను. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడిని ఇలా అడుగుతాడు. నేను అసలు యుద్ధమే చేయను అని చెప్పినప్పుడు అంత బలమైన నారాయణీ సైన్యాన్ని వదిలి నన్ను ఎందుకు కోరుకున్నావు అని కృష్ణ పరమాత్మ అడగగా అర్జునుడు ఈ విధంగా సమాధానమిస్తాడు. నీవు ఒక్కడివే అందరినీ నశింపచేసి యుద్ధములో గెలిపించగల సమర్థుడవు. నీవే లేనప్పుడు నాకు ఆ సైన్యం ఎందుకు? అంతేకాదు, నీవు నా రథసారథిగా ఉండాలి అనేది నా చిరకాల కోరిక. వెంటనే శ్రీకృష్ణుడు అర్జునుని కోరిక మేరకు రథసారథిగా ఉండడానికి ఒప్పుకుంటాడు. యుద్ధ సన్నాహములు పూర్తి అయిన తరువాత యుద్ధమునకు సిద్ధంగా ఉన్న కౌరవ పాండవ పక్షముల్లోని సేనలను చూసి బంధుప్రీతితో అర్జునుడు ఇలా ఆలోచిస్తాడు. రాజ్యం కొరకు యుద్ధం చేసి వీరందరికీ హాని కలిగే విధంగా యుద్ధం చేయుట ఎంతవరకు సమంజసము? నేను చేయు యుద్ధము పుణ్యకార్యమా లేక పాపకార్యమా అనే సందేహంలో అర్జునుడు విషాదంలో ఉండి కృష్ణ పరమాత్మను ఆశ్రయించి నీవే నాకు దారి చూపాలి అని వేడుకొనగా కృష్ణ పరమాత్మ దివ్యమైన భగవద్గీతను ఉపదేశించి యుద్ధానికి అర్జునుడిని సంసిద్ధం చేస్తాడు. ఆ విధంగా అర్జుని రథసారథిగా ఉండి కృష్ణ పరమాత్మ యుద్ధారంభ సమయమున కురుక్షేత్రమునందు దివ్యమైన గీతోపదేశము చేసెను. కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు గ్రుడ్డివాడు. యుద్ధ సన్నాహములు పూర్తి కాగానే వేదవ్యాసుడు ధృతరాష్ట్రుని దగ్గరకు వచ్చి నీకు యుద్ధము చూడవలెనని కోరికగా ఉన్నచో నీకు దివ్య దృష్టిని ప్రసాదిస్తాను అని చెప్పగా ధృతరాష్ట్రుడు ఈ విధంగా చెబుతాడు. కుల వినాశకమగు ఈ హత్యాకాండను చూడడానికి నేను సిద్ధంగా లేను. ఎవరైనా యుద్ధ విశేషాలని చెబితే వినడానికి ఆసక్తిగా ఉన్నది అని ధృతరాష్ట్రుడు చెప్పగా అప్పుడు వేదవ్యాసుడు మంత్రి అయిన సంజయునికి దివ్య దృష్టిని ప్రసాదిస్తారు. ఆ వరం పొందిన సంజయుడు యుద్ధభూమిలో లేకపోయినప్పటికీ యుద్ధభూమిలో ఎవరు ఏమి మాట్లాడుకుంటున్నారు, ఎవరి మనసులో ఏముంది, ఎవరు ఏ విధంగా యుద్ధం చేస్తున్నారు, ఇలా అన్ని విషయాలు కూడా తెలుసుకోగలుగుతాడు. ఆ విధంగా యుద్ధభూమిలో అర్జునునికి ఉపదేశించిన భగవద్గీత సంజయుడి ద్వారా ధృతరాష్ట్రునికి తెలియజేయబడింది. ఈ విధంగా సమస్త మానవాళికి మహాప్రసాదంగా లభించిన మకరందం భగవద్గీత. అందుకే భగవద్గీతకు మరొక పేరు గీతా మకరందం. మకరందం అనగా తేనె. తేనె కోసం తుమ్మెదలు పువ్వులను ఏ విధంగా చేరుతాయో అదేవిధంగా మానవుడు కూడా జ్ఞానం అనే తేనె కోసం భగవద్గీత అనే పువ్వుని చేరి జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపిస్తూ అనునిత్యం పరమాత్మను ఆశ్రయించి మోక్ష మార్గాన్ని పొందాలి. హరే కృష్ణ. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.